అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం సాక్షి పత్రికలో ఒక వార్త వచ్చింది. ఆ వార్త సారాంశం ఏంటంటే, తెలుగు తమ్ముళ్ళు అంటే తెలుగుదేశం నాయకులు తిరువూరు చుట్టుపక్కల గ్రావెల్ తోలుకుంటున్నారు, ఇసుక తోలుకుంటున్నారు, మట్టి తోలుకుంటున్నారు అని. ఆ తప్పుడు వార్తని సవాల్ చేస్తూ ఈరోజు ఉదయం పది గంటలకి తిరువూరు నడిబొడ్డునున్న ఈ బోసుబొమ్మ సెంటర్లో బహిరంగ చర్చకు రండి. వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు గ్రావెలు, ఇసుక, మట్టి ఏం చేశారు, ఎవరెవరు ఎన్ని కోట్లు సంపాదించారు, ఎవరెవరు ఐదేళ్లలో ఏ స్థాయికి ఆర్థికంగా వెళ్ళారు, ఇవన్నీ మాట్లాడదాం. అలాగే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ గ్రావెల్ తవ్వారు, ఎక్కడ ఇసుక తవ్వారు, ఎక్కడ మట్టి తవ్వారు, ఎవరు ఎంత సంపాదించారు, అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మీరు గ్రావెల్ తవ్వుకున్న ఫోటోలు వేశారో అక్కడికి వెళ్ళి మాట్లాడదాం రండి అని నేను సవాల్ చేశాను. ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో అనుమతులు లేకుండా భూమి యజమానుల్ని బెదిరించి ఎక్కడైతే గ్రావెల్ తవ్వి ఎక్కడైతే పెద్ద గొయ్యి ఏర్పడిందో ఆ ఫోటో ఇప్పుడు వేసి ఈ రెండు నెలల కాలంలో ఎమ్మెల్యే మద్దతుతో గ్రావెల్ తవ్వుతున్నారని పాత ఫోటో వేసి కొత్త వార్తని వండారు. మీరు ఏ ఫోటోలైనా వేయండి, ఏ వార్తలైనా రాయండి, ఈ విషయమే కాదు ఏ విషయంలోనైనా సరే నేను బహిరంగ చర్చకు వస్తాను. ఈ రెండు నెలల్లో ఇసుక అక్రమంగా తోలిన ట్రాక్టర్లు, మట్టి అక్రమంగా తోలిన ట్రాక్టర్లు దాదాపు నలభై ట్రాక్టర్ల వరకు ఈ నియోజకవర్గంలో పోలీసులు సీజ్ చేశారు. మరి పోలీసులు సీజ్ చేసిన ఆ ట్రాక్టర్లో ఎక్కువ ట్రాక్టర్లు మా తెలుగుదేశం పార్టీ నాయకులవి, కార్యకర్తలవే. ఎందుకు అంటే నన్ను చాలామంది వ్యక్తిగత అవసరాల కోసం, ఇల్లు కట్టేటప్పుడు పునాదుల కోసం కొంత మట్టి కావాలి అంటే సంబంధిత అధికారులకు చెప్పి వాళ్ళు మట్టి తోలుకునే అవకాశం కల్పించాం. అలాగనే ఇసుక కావాలంటే సంబంధిత అధికారులకు చెప్పి వాళ్ళు ఇసుక తోలుకునే అవకాశం కల్పించాం. కానీ ఎవరైతే ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి తోలటానికి, ఇసుక తోలటానికి ప్రయత్నం చేశారో వాళ్ళ విషయంలో పోలీసులు చట్టబద్ధంగా చర్యలు తీసుకున్నారు. ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళందరికీ తెలుసు, పోలీస్ స్టేషన్లో ఉన్న ట్రాక్టర్లు మా పార్టీ వాళ్ళవే. ఆ గోపాలపురంలో నిన్ననే ఫైన్ కట్టి ఏడు ట్రాక్టర్లు మా పార్టీ నాయకులు విడుదల చేసుకున్నారు. మరి వైఎస్ఆర్సీపీ లేదా సాక్షి పత్రిక ఈ రెండు నెలల్లో ఏదో ఘోరాలు నేరాలు జరిగినట్టు మాట్లాడుతున్నారు. ఏ వ్యాపారమైనా సరే చట్టబద్ధంగా అనుమతులతో చేసే ఏ వ్యాపారానికైనా నా మద్దతు ఉంటుంది. ఇటీవల కాలంలో పట్టా భూమి కొనుక్కొని ఒక వ్యాపారవేత్త గ్రావెలు అనుమతులతో తోలుకుంటుంటే, ఆయన సొంత వెంచర్లో తోలుకుంటుంటే రెండు ఫోటోలు వేసి, రెండు ట్రిప్పర్ల ఫోటోలు వేసి వందలాది ట్రిప్పర్లు తిరుగుతున్నాయని రాశారు. వందలాది ట్రిప్పర్లు తిరిగితే ఆ ఫోటోలు వేయండి, లేదు వందలాది ట్రిప్పులు తోలుతుంటే ఆ ఫోటోలు వేయండి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తీసిన ఫోటోలు అంటే అప్పుడు తీసిన వందల వేల ట్రిప్పుల గ్రావెల వల్ల ఏర్పడిన గోతులు ఇప్పుడు ఫోటోలేసి ఇప్పుడు జరిగిందని చూపిస్తే ఈ రోజే కాదు, భవిష్యత్తులోనైనా సాక్షి మీడియాకైనా దాని వెనకాలన్న వైసీపీ నాయకులకైనా లేదా వైసీపీ నాయకులతో పాటు ఉన్న ఇతర పార్టీల నాయకులకు కూడా ఇదే సమాధానం చెప్తున్నాం. చట్టబద్ధంగా ఎవరు వ్యాపారం చేసినా నేను సపోర్ట్ చేస్తాను. ఎవరైనా అన్ని అనుమతులతో గ్రావెల్ తవ్వుకున్నా లేదా ఇసుక వ్యాపారం చేసినా ఇంకో వ్యాపారం చేసినా నన్ను ప్రారంభోత్సవానికి పిలిచినా నేను వెళ్తాను. ఎందుకు అంటే తిరువూరు నియోజకవర్గంలో ఆర్థిక కార్యక్రమాలు జరగాలి, ఆర్థిక అభివృద్ధి జరగాలి, ప్రజలు ఉంటుంది. అలా కాకుండా పక్క వాళ్ళ పొలాలు లాక్కొని అక్రమంగా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది గంటల్లోనే ఎన్ని మైన్స్ తిరువూరు నియోజకవర్గంలో లాక్కున్నారో మా దగ్గర జాబితా ఉంది. ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి తిరువూరులో క్వార్జ్ మైనింగ్ చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిరువూరు నియోజకవర్గంలో క్వార్జ్ మైనింగ్ చేశాడు. అంటే చట్టబద్ధంగా పనిచేసుకుంటున్న వాళ్ళ దగ్గర కూడా లాక్కొని వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ ఐదేళ్లు అక్రమంగా అన్ని రకాలుగా సంపాదించి మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల అవసరాల కోసం తిరువూరు నియోజకవర్గంలో వ్యక్తిగత అవసరాల కోసం మట్టి కావాల్సిన వాళ్ళకి నేను ఇస్తున్నా, ప్రభుత్వం ప్రభుత్వ సంబంధిత శాఖల అనుమతితో. అలాగనే ఇసుక ఈ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. ఆ దూరాన్ని బట్టి ఆ ఇసుక తవ్వుకునే తాలు తోలుకునే వాళ్ళకి రవాణా ఖర్చులు ఉంటాయి, కానీ ఇసుక చెల్లించాల్సిన పని లేదు.
అలాగే మైనింగ్ శాఖ ద్వారా అనుమతులు తెచ్చుకున్న ఎంతోమంది వ్యాపారస్తులు తిరువూరు నియోజకవర్గంలో ఈరోజు వ్యాపారాలు చేసుకుంటుంటే ఐదేళ్లుగా వాళ్ళని హింసించారు. ఐదేళ్లుగా నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి. చాలామంది తెలియదు ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని అరుదైన ఖనిజాలు కొన్ని తిరువూరు నియోజకవర్గంలో ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు రాబందుల్లా లాక్కొని అనుభవించి మొన్నటిదాకా అధికారంలో ఉన్న వాళ్ళు అన్ని రకాల అరాచకాలకు చేస్తే దాన్ని అడ్డుకొని ఈరోజు చట్టబద్ధంగా ఎవరన్నా పనిచేసుకుంటుంటే వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ఈ విషయమే కాదు, ఈ రోజే కాదు, ఈ మధ్య కాలంలో కూడా తిరువూరులో కొన్ని నిర్మాణాలకు సంబంధించి కొన్ని వివాదాలు ఏర్పడేటప్పుడు నేను అన్ని పార్టీల వాళ్ళని పిలిచాను. అన్ని పార్టీల వాళ్ళు పిలిచి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి, తిరువూరు అభివృద్ధి కోసం అందరం ఒకే అభిప్రాయంతో ఉందామని అడిగాం. ఆ రోజు మున్సిపాలిటీ సమావేశంలో అన్ని పార్టీల వాళ్ళు కూడా నేను నేను చేసిన ప్రతిపాదనకి మద్దతు ఇచ్చి తిరువూరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దామని చెప్పారు. కాబట్టి ఇక్కడ కూడా నేను రాజకీయంగా ఎవరిని లక్ష్యంగా చేసుకునే ఉద్దేశం నాకు లేదు. నేను సవాలు విసిరినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాను. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో వైసీపీకి ఇన్ఛార్జిగా ఉన్న నల్లగట్ల స్వామిదాస్ గారు, ఆయన ఎన్నికల ముందు కొద్ది రోజులు మాత్రమే కొద్ది రోజుల ముందు మాత్రమే వైసీపీలో చేరారు. కాబట్టి ఆ ఐదేళ్ల సంవత్సరాల్లో జరిగిన అరాచకానికి ఆయనకి సంబంధం లేదు. కాబట్టి ఈ సవాల్ నుంచి, ఈ డిబేట్ నుంచి ఆయన్ని మినహాయించాను నేను. మరి ఆ రోజు ఎమ్మెల్యే పేరు చెప్పి ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే పక్క నుండి అన్ని రకాల అరాచకాలు చేసిన వాళ్ళు ఈరోజు రావచ్చు. పోనీ నేను సవాల్ చేశాను, మీరు రాలేదు. మీరు సవాల్ చేయండి, డేట్ చెప్పండి, టైం చెప్పండి, ప్లేస్ చెప్పండి, నేను వస్తాను నేను వస్తాను. ఎవరో వైసీపీ నాయకుడు అన్నాడంట, కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాడిని చాలా మందిని చూసావని. కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళని చూడటం వేరు, కొలికపూడి శ్రీనివాసరావుని చూడటం వేరు, నాలాంటి వాడిని చూడటం వేరు, నన్ను చూడటం వేరు. కాబట్టి ఈ తిరువూరు నియోజకవర్గంలో ఎలాంటి ఘర్షణకు అవకాశం లేకుండా వ్యాపారాలు ఎవరు చేసుకున్నా నేను ప్రోత్సహిస్తాను. అది చట్టబద్ధంగా చేసుకుంటూ ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే ఆ వ్యాపారస్తులకి అండగా నేను నిలబడతానని ఇంకోసారి తెలియజేస్తున్నాను. వైసీపీ నాయకులు కూడా తిరువూరు పట్టణాభివృద్ధికి, తిరువూరు నియోజకాభివృద్ధికి కలిసి పనిచేద్దాం, పోటీ పడి పనిచేద్దాం రండి. మా ఊరు మన ఊరు తిరువూరు.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.